సో మీరు మాకు అహం బ్రహ్మశ్రీ నుంచి ఒక కొత్త కాన్సెప్ట్ ఏదో తెస్తున్నట్టు మాకు రివీల్ అవుతుంది.
Yes yes sure sure Telugu వాళ్ళు ధనవంతులు అవ్వాలి, కుబేరులు అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి, వాళ్ళు అనుకున్నవన్నీ సాధించాలి, గవర్నమెంట్కి నేను ఎక్కువ ట్యాక్స్ ఇస్తాను అన్న మైండ్ సెట్తో ఆర్థిక స్వాతంత్రతని అచీవ్ అవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఇది మేము లాంచ్ చేస్తున్నాం.
మరి ఒకసారి దాని గురించి మా వ్యూవర్స్కి.
నేను లాంచ్ చేస్తున్నాను అని చెప్పే కన్నా నా చేత భగవంతుడు చేయిస్తున్నాడు అని చెప్పడంలో నాకు అనుమానం లేదు. సో ఈ యొక్క దైవ కార్యక్రమం పేరేంటంటే అహం బ్రహ్మాస్మి సాధన eleven days energy activation program. కృతజ్ఞత గురించి we are going dive deep into that. Money manifestation, ఇవన్నీ చిన్న చిన్నవమ్మ. Money manifestation, career manifestation, health manifestation, wealth manifestation, ఉద్యోగ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, అష్టలక్ష్ముల్ని గృహంలోకి తీసుకొని వచ్చి కూర్చొని పెట్టించడం, ఇంట్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీని మొత్తం ఛానలైజ్ చేసి ఓన్లీ పాజిటివ్ శక్తులు మాత్రమే ఇంట్లో ఉండిపోవాలి, పర్మనెంట్ గా ఉండిపోయేటట్టు నాలెడ్జ్ ఇవ్వబోతున్నాం. అది కంప్లీట్ భగవంతుడి ఆశీర్వాదం. నాది not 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 one percentage కూడా లేదు. రూపము నాది, రూపము నాది, నాకు నడిపిస్తున్న శక్తి విశ్వశక్తి అన్న మాట గుండె లోతుల నుండి హార్ట్ మీద చేయేసి I'm telling you openly. అహం బ్రహ్మాస్మి సాధన eleven days energy activation program July ఇరవై ఏడో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ఆన్లైన్లో జూమ్ కాల్ మార్నింగ్ సిక్స్ నుండి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.
eleven days ఎనర్జీ ఆరు.
ఈ లెవెన్ డేస్ దైవ కార్యక్రమంని రికార్డ్ చేయబోతా ఉన్నాము. అటెండ్ అవుతున్న వాళ్ళకి లైఫ్ లాంగ్ యాక్సెస్ ఇస్తున్నాము.